హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక LATEST UPDATE NEWS అయితే రావడం జరిగింది. అది కూడా క్రెడిట్ కార్డు యూజర్లకు అలర్ట్. ఈ నెల పదిహేను నుండి కొత్త రూల్స్ అంటూ ఒక LATEST UPDATE NEWS అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక నవంబర్ పదిహేను నుండి అమల్లోకి రానున్న క్రెడిట్ కార్డు నియమాలలో ఐసిఐసిఐ బ్యాంకు గణనీయమైన మార్పులు చేసింది. వీటిలో ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్, యుటిలిటీ చెల్లింపులు, అనుబంధ కార్డు ఛార్జీలు, ఇతర సేవలకు సంబంధించిన మార్పులు కూడా ఉన్నాయి. ఇందులో భాగంగా I C I C I bank complimentary airport lounge access కోసం కనీస ఖర్చు పరిమితిని త్రైమాసికానికి ముప్పై ఐదు వేల నుండి డెబ్బై ఐదు వేలకు పెంచింది. H P C L super saver Visa, Coral, Rubyx, Sapphiro, Adani one signature credit card వంటి వివిధ ఐసిఐసిఐ క్రెడిట్ కార్డులకు ఈ పరిమితి వర్తిస్తుంది. అలాగే ప్రీమియం క్రెడిట్ కార్డు హోల్డర్లు రూబిక్స్, సఫీరో, ఎమరాల్డ్ వీసా వంటివి గరిష్టంగా నెలవారీ ఎనభై వేల వరకు యుటిలిటీ బీమా చెల్లింపులపై రివార్డు పాయింట్లను పొందుతారు. ఇతర కార్డు హోల్డర్లకు ఈ పరిమితిని నెలవారీ ఖర్చు నలభై వేలుగా ఉంచారు. ప్రీమియం కార్డు హోల్డర్లు కిరాణా సామగ్రిపై నలభై వేల వరకు నెలవారీ ఖర్చుపై రివార్డు పాయింట్లు పొందగలరు. ఇక ఇతర కార్డుల పరిమితి ఇరవై వేలుగా ఉంది. ఇక కార్డు హోల్డర్లందరికీ నెలకు యాభై వేల వరకు ఇంధన లావాదేవీలపై ఇంధన సర్ఛార్జీలు బ్యాంక్ రద్దు చేస్తుంది. Emerald master card metal credit card హోల్డర్లకు ఈ పరిమితి నెలకు లక్ష వరకు ఉంది. వార్షిక రుసుము రివర్సల్ టార్గెట్ ప్రయోజనం కోసం ఖర్చు పరిమితిలో అద్దె, ప్రభుత్వ విద్యా చెల్లింపులు చేర్చబడవు. అలాగే ఎమరాల్డ్ ఎమరాల్డ్ ప్రైవేట్ మెటల్ కార్డుపై వార్షిక రుసుము రివర్సల్స్ పరిమితిని పదిహేను లక్షల నుంచి పది లక్షల వరకు తగ్గించారు. ఇకపోతే I C I C I bank dream folks card ద్వారా అందించే స్పా సేవను నిలిపివేసింది. ఈ సదుపాయం Sapphiro, Emerald, Adani one signature, Emirates Emerald card హోల్డర్లకు మాత్రమే అందుబాటులో ఉంది. ఇక అనుబంధ కార్డు హోల్డర్లకు ఇప్పుడు నూట తొంభై తొమ్మిది వార్షిక రుసుమును వసూలు చేయబడుతుంది. ఇది కార్డు వార్షికోత్సవ నెల ప్రకటనలో చేర్చబడుతుంది.
అలాగే క్రెడ్, పేటీఎం, చెక్, మొబిక్విక్ వంటి థర్డ్ పార్టీ చెల్లింపు యాప్ల ద్వారా చేసే విద్యాపరమైన లావాదేవీపై ఒక పర్సెంట్ ఛార్జీ విధించబడుతుంది. అయితే కళాశాల లేదా పాఠశాల వెబ్సైట్ లేదా పిఓఎస్ మెషిన్ ద్వారా చెల్లింపులు చేయడానికి ఎటువంటి ఛార్జీ ఉండదు. ఇది కాకుండా యాభై వేల కంటే ఎక్కువ యూటిలిటీ లావాదేవీలపై ఒక పర్సెంట్ సర్ఛార్జీ కూడా విధించబడదు. ఈ కొత్త నిబంధనలన్నీ నవంబర్ పదిహేను నుండి అమల్లోకి వస్తాయి. కాబట్టి ఐసిఐసిఐ బ్యాంక్ క్రెడిట్ కార్డు హోల్డర్లు ఈ కొత్త మార్పులను దృష్టిలో ఉంచుకొని తమ ఖర్చులను ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో LATEST UPDATE NEWS కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.